శ్రీనగర్, ఉధంపూర్, భటిండా, భుజ్ లే లక్ష్యంగా పాక్ చేసిన దాడులను తిప్పికొట్టినట్లు భారత్ ప్రకటించింది. ఇరవై ఆరు ప్రాంతాల్లో డ్రోన్లతో పొరుగుదేశం దాడి చేసినట్టు విదేశాంగ శాఖ, రక్షణ శాఖ అధికారులు తెలిపారు. పాకిస్తాన్ దాడులకు ప్రతిస్పందనగా ఆ దేశంలోని పలు సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత్ దాడి చేసినట్లు ప్రకటించారు. పాకిస్తాన్లోని మౌలిక సదుపాయాలు, కమాండ్ కంట్రోల్ సెంటర్లు, రాడార్ సైట్లను ధ్వంసం చేసినట్లు వివరించారు.
పాకిస్తాన్ రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోందని విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. దాడులతో పాకిస్తాన్ ఉద్రిక్తతలు పెంచుతోందని, భారత సైన్యం సమర్థంగా తిప్పికొడుతోందని వివరించారు. భారత్ పాక్ సరిహద్దుల్లో ఘర్షణలపై సైన్యానికి చెందిన కర్నల్ సోఫియా ఖురేషి, వాయుసేనకు చెందిన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్తో కలిసి మిస్రీ మరోసారి మీడియా సమావేశం నిర్వహించారు. పంజాబ్లోని ఎయిర్ బేస్ పై పాక్ హైస్పీడ్ మిసైల్స్తో దాడి చేయగా అడ్డుకున్నట్లు విక్రమ్ మిస్రీ చెప్పారు. పశ్చిమ సరిహద్దుల్లో పాక్ నిరంతరం దాడులు చేస్తోందని కర్నల్ సోఫియా ఖురేషి తెలిపారు. డ్రోన్లు, దీర్ఘశ్రేణి ఆయుధాలు, లాయిటరింగ్ మ్యునిషన్, ఫైటర్ జెట్లను వాడి భారత సైనిక స్థావరాలపై దాడులు చేస్తుందని చెప్పారు. వాటిని భారత్ తిప్పికొట్టిందని తెలిపారు. ఇరవై ఆరు చోట్ల పాక్ ఆయుధాలు గగనతలంలోకి చొచ్చుకొచ్చాయని, అవి ఉధంపూర్, భుజ్, పఠాన్కోట్, భటిండా వాయుసేన స్థావరాల్లో సిబ్బందిని గాయపర్చాయని తెలిపారు. తెల్లవారుజామున ఒంటి గంట నలభై నిమిషాల సమయంలో పాక్ హైస్పీడ్ మిసైల్స్తో పంజాబ్లోని వాయుసేన స్థావరాలపై దాడులు చేసిందని చెప్పారు. శ్రీనగర్, అవంతిపుర, ఉధంపూర్లో వైద్య కేంద్రాలపై దాడి చేసిందన్నారు. దీనికి ప్రతిగా భారత దళాలు పాక్లోని మిలిటరీ స్థావరాలు, రాడర్లు, కమాండ్ కంట్రోల్ సెంటర్లపై దాడులు చేసినట్లు వివరించారు.
पाकिस्तान सेना ने पूरी पश्चिम मोर्चे पर लगातार आक्रामक गतिविधियां जारी रखी। उसमें UCAV drone, long range weapons, loitering munitions और लड़ाकू विमानों का उपयोग कर भारतीय सैन्य ढांचे को निशाना बनाया। नियंत्रण रेखा पर भी ड्रोन घुसपैठ और भारी कैलिबर हथियारों से गोलाबारी की। अंतर्राष्ट्रीय सीमा और एल ओ सी पर श्रीनगर से नलिया तक छब्बीस से अधिक स्थानों पर हवाई घुसपैठ के प्रयास किए गए। भारतीय सशस्त्र बलों ने अधिकांश खतरों को सफलतापूर्वक निष्क्रिय किया। फिर भी वायु सेना स्टेशनों पर उधमपुर, पठानकोट, आदमपुर और भुज भटिंडा स्टेशन, इन सब पर उपकरण व पर्सनल्स को हानि पहुंचाई।
భారత్ ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను ధ్వంసం చేసినట్లు పాకిస్తాన్ చేసిన ప్రచారంలో వాస్తవం లేదని వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ స్పష్టం చేశారు. సూరత్గఢ్, సిర్సాలోని వైమానిక స్థావరాలను నాశనం చేసినట్టు పాక్ చేసిన ప్రచారంలో నిజం లేదన్నారు. పాక్లోని సైనిక స్థావరాలను ధ్వంసం చేసినట్లు వివరించారు.
In a swift and calibrated response, Indian Armed Forces carried out precision attacks only on identified military targets. These included technical infrastructure, command and control centers, radar sites and weapon storage areas. Pakistan military targets at Rafiqui, Murid, Chaklala, Rahim Yar Khan, Sukkur and Chunia were engaged using air-launched precision weapons from our fighter aircraft. Radar site at Pasrur and Sialkot Aviation Base were also targeted using precision munitions.
While carrying out these responses, India ensured minimum collateral damage. Pakistan has also attempted to execute a continued malicious misinformation campaign with claims of destruction of Indian S four hundred system at Adampur, with heavy damages to other military stations being propagated on social media.
Pakistan సహకరిస్తే ఉద్రిక్తతల తగ్గింపునకు భారత్ కట్టుబడి ఉందని రక్షణ శాఖ ప్రతినిధులు చెప్పారు.